విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడు శంభాజీ మహారాజ్ లైఫ్ స్టోరీని బేస్ చేసుకుని తీసిన చావా హిట్ టాక్తో రికార్డ్స్ని కొల్లగొడుతుంది. ఈ సినిమా చూసి శంభాజీ మహారాజ్ని ఇన్ని హింసలు పెట్టారా అని థియేటర్స్లో భావోద్వేగానికి గురవుతున్నారు ఆడియన్స్. కానీ హిస్టరీ పరంగా చూస్తే శంభాజీ మహారాజుని సినిమాలో చూపించిన దానికన్నా దారుణంగా 15 రోజుల పాటు హింసించి హతమార్చారు. ఔరంగజేబుకు చుక్కలు చూపించిన ఛత్రపతి శివాజీ అకస్మాత్తుగా 1680లో మృతి చెందారు. ఆ తర్వాత రెండవ ఛత్రపతిగా పగ్గాలు చేపట్టిన ఆయన పెద్ద కుమారుడు శంభాజీ మరాఠా సామ్రాజ్యాన్ని 1680 నుండి 1689 వరకు 9 ఏళ్ల పాటు కాపాడుతూ వచ్చాడు. జీవితాంతం పోరాటాలతోనే గడిపిన శంభాజీని నమ్మిన వాళ్లే వెన్నుపోటు పొడిచి మొఘల్ సైన్యానికి పట్టించారని అంటారు. సంగమేశ్వర్లో అంగరక్షకులతో రహస్యంగా ఉన్న శంభాజీ గురించిన వివరాలు ద్రోహులు మొఘల్ సైన్యానికి అందించారు. ముకర్రాబ్ ఖాన్ నాయకత్వంలోని మొఘల్ సైన్యం శంభాజీని ఆయన మిత్రుడు పట్టుకుని కవి కలాష్ను బంధించి సోలాపూర్ దగ్గరలోని అకలూజ్లో ఉన్న ఔరంగజేబ్ వద్దకు తరలించాడు. అందుకే మొఘల్ చక్రవర్తి ఆ ప్రాంతానికి ఆనందంతో అసద్ నగర్ అని పేరు పెట్టాడని అంటారు. శంభాజీ కంటే ముందు మొఘల్ సైన్యం పట్టుకున్న బీజాపూర్, గోల్కొండ సుల్తాన్లకు ఇచ్చిన మర్యాద కూడా శంభాజీ మహారాజుకి ఇవ్వలేదు ఔరంగజేబ్. కనీసం వాళ్ళిద్దరిని దౌలతాబాద్ కోటలో బంధించాడు. కానీ శంభాజీ మహారాజు పట్ల తీవ్రమైన క్రూరత్వాన్ని చూపించాడు. శంభాజీ అతని సలహాదారు కవికలాష్ను ఔరంగజేబ్ సేనాని ముకర్రాబ్ ఖాన్ సంగమేశ్వర్ వద్ద కుట్ర చేసి బంధించాక వారిని ఒంటెలకు కట్టేసి రాళ్ళు పేడ విసిరి అవమానించారు. మరాఠా సామ్రాజ్యంలోని కోటలన్నిటినీ తనకు స్వాధీనం చేసి మతం మారితే శంభాజీని వదిలేస్తానని బేరం పెట్టాడు మొఘల్ చక్రవర్తి. తన గొంతులో ప్రాణం ఉండగా మతం మారనంటూ శివుణ్ణి కీర్తించాడు శంభాజీ. దాంతో వారిని 40 రోజుల పాటు జైల్లో ఉంచి చిత్రహింసలు పెట్టారు. కనుగుడ్లు, గోర్లు పీకారు. బతికుండగానే చర్మం ఒలిచారు. ఏం చేసినా మతం మారనని, ఒక్క కోటను కూడా స్వాధీనం చేయనని ధైర్యంగా చెప్పాడు. చివరకు మార్చి 11, 1689న అసువులు బాశాడు. అంతటితో ఔరంగజేబ్ కోపం చల్లారలేదు. శంభాజీ శవాన్ని ముక్కలు ముక్కలు చేసి నదిలో పారేయమన్నాడు. అక్కడికి దగ్గరలోని వధు గ్రామస్తులు నదిలోకి దిగి శంభాజీ శరీర ఖండాలను వెతికి దొరికిన వాటిని అతికించి ఘనంగా అంతిమ సంస్కారాలు జరిపించారు. చరిత్రలో నిలిచిపోయిన శంభాజీ హత్య ఇప్పుడు చావాతో ప్రేక్షకులను కంటతడి పెట్టిస్తున్నాయి. తండ్రికి ఛత్రపతి బిరుదు ఉన్నట్టే శంభాజీని ధర్మవీరుగా గౌరవిస్తారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.